నమస్కారం అండి. నా పేరు శేషారావు. నేను Superintendent of Post Office, Rajahmundry Division, East Godavari. ఈరోజు మండపేట గ్రామంలో గ్యాగ్ పాలసీ లబ్ధిదారులైన అడప మురళీ వెంకటేశ్వరరావు గ్యాగ్ పాలసీ చేసి మరణించడం వలన ఆయన కుటుంబ సభ్యులకి పది లక్షల రూపాయలు చెక్కుని అందజేయడం జరిగింది. ఇది Government of India Department of Post వారు దేశంలో పేరు పేరు మోసిన సంస్థల ద్వారాగా మా డిపార్ట్మెంటు టైఅప్ అయ్యి ప్రజలకి అతి తక్కువ ప్రీమియంతో యాక్సిడెంటల్ పాలసీలని అందిస్తుంది. పదిహేను లక్షలకి only seven hundred fifty five rupees ప్రీమియంతో సంవత్సరం పాటు ఇన్సూరెన్స్ ఇస్తుంది. అలాగే ముఖ్యంగా నివా బూపా, టాటా, బజాజ్, స్టార్ మొదలగు సంస్థలు డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్తో ఒప్పందం కుదుర్చుకొని ప్రజలకి అందుబాటులోకి రావడం జరిగింది. ప్రజలు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ మనవి చేస్తుంది. అతి తక్కువ ప్రీమియంతో ప్రజలందరికీ సదవకాశాన్ని అందిస్తుంది. మేము ఏబీ సెవెన్ న్యూస్ ద్వారా మీ అందరికీ మనవి చేస్తున్నాము. దయచేసి ముఖ్యంగా మధ్యతరగతి దిగువన ఉన్న చిన్న వ్యాపారస్తులు, వర్తకులు, షాపుల్లో పనిచేసే కార్మికులు, అలాగే రోజు వాహనాలపై ప్రయాణించే ఉద్యోగస్తులు ఎవరైనానండి ఈ పాలసీ చేసుకోవడానికి అర్హులు. ఖాళీ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్తో పదిహేను లక్షల రూపాయలు, అలాగే ఐదు వందల యాభై రూపాయలతో పది లక్షల రూపాయలు యాక్సిడెంట్ బెనిఫిట్ పొందొచ్చు. అంతేకాకుండా చిన్న చిన్న యాక్సిడెంట్ అయ్యి మరణించకపోయినప్పుడు కూడాను హాస్పిటల్ ఖర్చులకు కూడాను షరతులతో కూడిన పేమెంట్స్ జరుగుతుంది. అలాగే పూర్తి వివరాల కోసము మీ దగ్గరలో ఉన్న మా పోస్ట్ మ్యాన్ కానీ పోస్ట్ మాస్టర్ని కానీ సంప్రదిస్తారని మనవి చేస్తున్నామండి. అలాగే ఈ మండపేట గ్రామంలో ఈరోజు స్టార్ పెర్ఫార్మర్స్ అందరికీ సన్మాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. వారికి మా యొక్క డిపార్ట్మెంట్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ సమావేశానికి వచ్చి లబ్ధిదారులకి పది లక్షల రూపాయల చెక్కు అందజేసిన ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ గారు గొల్లబాబు గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేశారు. మా యొక్క పోస్టల్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరికీ కూడాను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ప్రజలందరూ కూడాను ఈ సదావకాశాన్ని వినియోగించుకుంటారని వివరించుకుంటూ మీ ద్వారా ఏబీ సెవెన్ ద్వారా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే అండి.